ఈరోజు మనం తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి గారి గురించి తెలుసుకుందాం. తమ్మిశెట్టి జానకిదేవి గారు తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పార్టీలో స్పోక్స్ పర్సన్ ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆమె కృషి అనలేని చెప్పవచ్చును. గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన తమ్మిశెట్టి జానకిదేవి మంగళగిరి నియోజకవర్గం అనగానే ఒక వైబ్రేషన్ గల నియోజకవర్గం అని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ నారా లోకేష్, చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం. నారా లోకేష్ గెలుపులో తమ్మిశెట్టి జానకిదేవి గారి పాత్ర ఎనలేదని చెప్పవచ్చును. నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరుగుతుంది జరిగింది ఎన్నికల సమయంలో. ఆ హామీలన్నింటిని కూడా విజయవంతంగా అమలు చేయడంలోనూ కాకుండా ఆ ఎన్నికల్లో ఈయన హామీలు సైతం కూడా ప్రజలకు ఇస్తున్నారంటే దాని వెనక మంగళగిరి ప్రజానికి ఇచ్చిన తీర్పే కారణం చెప్పవచ్చును. నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఆ మెజార్టీ అంత మెజార్టీ రావడంలో లోను నారా లోకేష్ గారిని ఒంటి చేత్తో గెలిపించడంలోనూ కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే తమ్మిశెట్టి జానకిదేవి అని చెప్పవచ్చును. ఆమె కృషి వలన, ఆమెకు ఉన్న పొట్టు వలన నియోజకవర్గంలో, మంగళగిరి నియోజకవర్గంలో ఆమె చేనేత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో మంగళగిరి నియోజకవర్గంలో చేనేత సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉండటంతో ఆ ఓట్లు అన్ని అన్నిటిని కూడా నారా లోకేష్కు పడేలా చేయడంలో జానకీదేవి గారి కృషి ఎనలేదని చెప్పవచ్చును. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చినాడు జానకీదేవి గారికి, తన తనయుడు లోకేష్ గెలిస్తే మీకు మీ సేవలను మర్చిపోనని చెప్పినాడు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చినాక మిమ్మల్ని గుర్తించుకుంటానని కూడా చెప్పినాడు. అన్నట్టే జానకీదేవి గారు నారా లోకేష్ గెలుపు కోసం గత నాలుగు సంవత్సరాల నుండి కూడా ఎంతో కృషి చేసి, ఎన్నికల సమయంలో కాదు, ఆమె గత నాలుగు సంవత్సరాల నుండి కూడా నారా లోకేష్ గారు గెలిస్తే మన మంగళగిరి నియోజకవర్గ రూపురేఖలు మారతాయని, నారా లోకేష్ గారు గెలిస్తే మంత్రి పదవి వచ్చిందని, నారా లోకేష్ గారు గెలిస్తే మంగళగిరికి అభివృద్ధితో పాటు భూములకు రేట్లు వస్తాయని కూడా ప్రజలను ఉత్తేజపరచడంలోను, అంతేకాకుండా విద్యార్థులు భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుందని, అనేక కంపెనీలు రావడం జరుగుతుందని, ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం పార్టీ విజన్ను, మరీ ముఖ్యంగా నారా లోకేష్ చేసిన మేనిఫెస్టోను తీసుకెళ్ళటంలో కూడా జానకీదేవి గారు సఫలీకృతమయ్యారని చెప్పవచ్చును. ఆమె చేసిన నాలుగు సంవత్సరాల శ్రమే నేడు నారా లోకేష్ గారు అత్యధిక మెజార్టీకి కారణం చేయడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. ఆమె సేవలను గుర్తించి నారా లోకేష్కు నారా చంద్రబాబు నాయుడు కూడా ఆమెకు నామినేట్ పోస్ట్ ఇవ్వాలని నిర్ణయించినారు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే మంగళగిరి నియోజకవర్గం నుంచి తమ్మిశెట్టి జానకిదేవి గారికి నామినేట్ పోస్ట్ వచ్చిందని భావించినారు ఆమెకున్న అభిమానులు, ఆమె కార్యకర్తలు కూడా. కానీ ఆమె స్వతహాగా పుష్టించి కూడా వెంకటేశ్వర స్వామి భక్తురాలు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలుగా అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పిన వెంటనే ఆమెపై ఉన్న గౌరవంతో ఆమె పార్టీకి చేసే సేవలను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆమెను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో సభ్యురాలుగా ఇటీవల కాలంలోనే నియమించడం జరిగింది. జానకీదేవి గారు పార్టీ కోసం ఎలాగైతే పనిచేసి పార్టీని అధికారం తీసుకురావడానికి ఎలా అయితే కృషి చేశారో, అదేవిధంగా నారా లోకేష్ గెలుపు కూడా ఎలాగైతే ఒంటి చేత్తో ఆమె గెలిపించడం, నారా లోకేష్ ఒంటి చేత్తో గెలిపించడం ఆమె ఎలా కీలక పాత్ర పోషించారు. రాబోయే రోజుల్లో కూడా మంగళగిరి నియోజకవర్గం అంటే తెలుగుదేశం అడ్డాగాని నిరూపించడానికి కూడా ఆమె ఇంకా ముందుకు సాగిద్దనే ఉద్దేశంతో మనం ఆశిద్దాం. ఇక్కడ మరొక విషయం మనం చెప్పవచ్చు ఏంటంటే, చంద్రబాబు నాయుడు చేపట్టిన సూపర్ సిక్స్ హామీలను అన్నిటిని కూడా అమలు చేస్తున్నారని కూడా తమ్మిశెట్టి జానకిదేవి గారు అంటున్నారు. ఇప్పటికే రెండు హామీలైనా అమలు జరగడం జరిగింది. అవాతాతలు పెన్షన్ పెంపు చేయడం జరిగింది. ఎన్నికల హామీలో ఇచ్చిన ప్రకారం దీపం గ్యాస్ వాళ్ళకి సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇటు ఈ రోజునే రైతులకు వారి అకౌంట్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా స్వయంగా మంత్రి ప్రకటన చేయడం జరిగిందని కూడా ఆమె తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో త్వరలోనే మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయబోతున్నారని కూడా అంటున్నారు.
ఇంకా మిగతా అన్ని కార్యక్రమాలను కూడా ఇప్పుడు దాదాపు వచ్చి నాలుగు నెలలే కాబట్టి మిగతా సూపర్ సిక్స్లో అమలుగా హామీలన్నీ కూడా రాబోయే ఒక రెండు మూడు నెలల్లో సంపూర్ణంగా అమలు చేసి ఎన్నుకోబోతున్నారని కూడా జానకిదేవి గారు అంటున్నారు. ఆనాటి నుండి నేటి వరకు పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలను గుర్తించడంలో కూడా చంద్రబాబు నాయుడు గారి కృషి ఎనలేనిదని కూడా జానకిదేవి గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఒకే విజయంతో పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో ఉంచడమే కాకుండా అమరావతి రాజధానిని భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంచడమే తమ ధ్యేయంగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారని కూడా జానకిదేవి గారు కొనియాడుతున్నారు. అతనికి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు అడుగులో అడుగు వేసి ఆయన చేస్తున్న కృషిని కూడా మనం కూడా పాలు పంచుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి పిలుపునిస్తున్నారు. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి పైన దృష్టి పెట్టే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందినారు. అతనుకున్న రాజకీయ ప్రకృతను, అతనుకున్న రాజకీయ అనుభవాన్ని, అతనుకున్న పరిచయాల, ప్రపంచంలో ఉన్న పరిచయాల ద్వారా అనేక మంది నేడు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు పైన ఉన్న క్రెడిబిలిటీ తప్ప మరొకటి కారణం కాదని కూడా జానకిదేవి గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పైన అన్ని ఎన్నో తప్పుడు ప్రసారాలు ఎన్నికల సమయంలో చెప్పారు, గవర్నమెంట్లో ఉన్నప్పుడు చెప్పినాడు, మళ్ళీ అప్పుడు కూడా అతను చెబుతున్నారు. చేసిన ఆరోపణలు, చంద్రబాబు నాయుడు పైన జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలను నమ్మే పరిస్థితులు లేరని కూడా జానకిదేవి అంటున్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలన అంతా కూడా మంచి ప్రభుత్వం ద్వారా నడుసు నడుస్తుందని రెండు వేల ప పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పాలన ఒక సైకో పాలనని కూడా జానకిదేవి గుర్తు చేసినారు. ఆ పాలనలో లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి జరగకపోను దాదాపు ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అరాచకాలకు పెట్టింది పేరుగా ఉందని కూడా ఆమె గుర్తు చేసినారు. ఆనాడు రెండు వేల ఎన్నికల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి అదే అతను చివరి ఛాన్స్ చేసుకున్నారని కూడా జానకిదేవి హెచ్చరించారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అతని మనసు మార్చుకొని అతనికి ఇచ్చిన పదకొండు సీట్లతోనే ఎమ్మెల్యేలను అందంగా తీసుకుని అసెంబ్లీ రావాలని, వచ్చి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తమ సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ప్రజల సమస్యలపైన కూడా ఎలుగెత్తి చూపాలని కూడా జానకిదేవి తెలియజేసినారు. ఈ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్ చరిత్ర వీణుగా మారతారని కూడా జానకిదేవి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించింది. ఇప్పటికైనా జగను తన పాలనలో చేసిన తప్పు ఒప్పులను అన్నింటిని ఒప్పుకొని ఆనాడు అతను సంపాదించిన అక్రమాస్తులన్నింటిని కూడా ప్రజలకు పంచిపెట్టినప్పుడే పంచి పెట్టాలని కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఎలాంటి అభివృద్ధి చేయకపోను హత్యలు, అరాచకాలు, అత్యాచారాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నెంబర్ వన్ స్థాయిని ఆక్ర ఆక్రమించిందంటే జగన్ పాలన ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అని కూడా ఆమె అంటున్నారు. నా సేవలన్నింటిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పవన్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు నాకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలుగా అవకాశం కల్పించడం జరిగింది. వారి సేవలను, వారు నాపై ఉంచిన నమ్మకాన్ని మమ్ము చేయకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, స్వామివారి ఇచ్చిన మంచి ఆలోచనలతో, స్వామివారి ఇచ్చిన మంచి శక్తి సామర్థ్యాలతో వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్క భక్తుడికి కూడా సేవ చేస్తానని కూడా జానకిదేవి గారు తెలియజేస్తున్నారు. తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తుడికి అకామిడేషన్ కానీ, వసతి కానీ, అన్నప్రసాదాలు కానీ, దర్శనం కానీ లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా తన వంతు కృషి చేస్తానని, ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ శ్రీవారిని దర్శించుకొని ఎంతో సుఖ సంతోషాలతో మళ్ళీ తిరిగి వెళ్ళాలని కూడా జానకిదేవి గారు కోరుకుంటున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి పాదాశంత సేవ చేసే మహాభాగ్యం రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని కూడా అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన పైన ఉంచిన నమ్మకాన్ని కూడా నిలబెట్టుకొని ఆ శ్రీవారి పాదాశంత సేవ చేస్తూ శ్రీవారి భక్తులకు ఎలాంటి లోట్లు పాట్లు లేకుండా చేయటంలో తాను శాయశక్తులా కృషి చేస్తానని, ఆ అనుగ్రహం, ఆ కృప ఆ దయ, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ శక్తి సామర్థ్యాలు వెంకటేశ్వర స్వామి ఇవ్వాలని కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని కూడా తమ్మిశెట్టి జానకిదేవి గారు తెలియజేస్తున్నారు.